హలో అండి అందరికీ, welcome back to my channel Kavitha tasty creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో చికెన్ అండి. చికెన్ కావాల్సిన అయితే ముందుగానే ప్రిపేర్ చేసేసుకున్నాను. మా ఆయన అయితే ఈరోజు సండే కదా చికెన్ తెచ్చారు. అందరికీ హ్యాపీ సండే ముందుగా. ఇంకా అయితే ముందుగా ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువైనా వేసుకోవాలి, నీసు కూరలకి ఏదైనా బాగుంటుంది. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, నాలుగు ఉల్లిపాయలు మిక్సీ పట్టేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అవుతుండగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీ పట్టేసుకొని ఫ్రెష్ది ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అంగళ నాలుగు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా ఫ్రెష్గా ఉండే అప్పటికప్పుడు పెట్ పట్టుకుని అయితేనే చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే ఒక స్పూను పసుపు కూడా వేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇది నిదానంగా ఫ్రై అవుతుంది, మాడిపోతూ అవుతుంది. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడైతే ఫ్రై అయిపోయింది. ఇంకేదైతే నీట్గా కడిగి పెట్టేసుకున్నామో ముందుగా చికెను, అదైతే ఇంకా మనం ఈ మసాలాలు వేసుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా మొత్తం వేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. మా ఆయన చికెన్ తినట్లేదని చెప్పాను కదా, ఇంకా నేను మా అబ్బాయి అనమాట. మా ఆయన అయితే తింటారు ఈరోజు. ఇంకా తిన్నా అది గ్రేవీ వేసుకొని మాత్రమే తింటారేమో మేబీ. ఇంకా అది మొత్తం ఉడికిపోయిన తర్వాత ఇంకా ఆయిల్ అయితే బయటకు వచ్చేస్తుంది కదా, అంతసేపు మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చికెన్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా అలాగే నేను అక్కడ మా ఆయన ఎలా తినట్లేదు కదా, కొంచెం నాలుగు స్పూన్లు వేసాను నేను కారం, టీ స్పూన్లు వేసాను. మరీ స్పూన్లు అంటే పెద్ద పెద్దవి కాదండి. ఇంకా అలా ఫ్రై చేసుకున్నా, ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. మొత్తం కలిపెట్టుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇంకా అది మగ్గిపోయిన తర్వాత ఆయిల్ పైకి వచ్చింది కదా, అప్పుడు టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకుని అవి కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను టమాటాలు నాలుగు వేసుకుంటున్నానండి, పండిపోయినాయి, కొంచెం పెద్దవే అనమాట. గ్రేవీ కోసం నాలుగు టమాటాలు అయితే వేసాను. ఇంకా టమాటాలు కూడా మగ్గిపోయినాయి. మనం ఇప్పుడు ఈవినింగ్ మొత్తం కలిపేసుకొని ఇంకా ఏదైతే వాటర్ ఉందో కొంచెం గ్లాసు అంటే ఒక టీ గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. నేను ఇక్కడ మసాలా మిక్సీ పట్టేసాను కదా, దాంట్లో కలిపేసి వాటర్ అయితే పోసేస్తున్నాను. ఇది మొత్తం ఉప్పు కారాలు అన్నీ చూసేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ అయితే మగ్గించుకుంటే సూపర్ సూపర్గా ఉంటుంది. జ్యూసీ జ్యూసీ చికెన్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా ఆయిల్ పైకి తేలేస్తుంది అనమాట. ఇంకా లాస్ట్ ఫైనల్గా మొన్న నేను మటన్ కర్రీలో వేసాను కదా మసాలా, అదైతే ఎక్కువ పట్టాను కదా, ఇంకా అది ఎప్పుడు కర్రీ ఉన్నా నీ కూరలలో అయితే వేసేస్తున్నాను. ఇక్కడ రెండు స్పూన్లు వేసాను. ఎక్కువగా కొత్తిమీర వేస్తాను, చాలా బాగుంటుంది కొత్తిమీర వేస్తే ఎక్కువ. ఇంకా అలా ఇప్పుడు ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. మసాలా వేసాం కదా మనం. మన ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అబ్బా, ప్లీజ్ లైక్ చేయండి ఒకటి. ఇక్కడ ఆయిల్ చూసారా భలే పైకి తేలింది. అసలు సూపర్గా ఉంటుంది జ్యూసీ జ్యూసీగా, చపాతీల్లోకి, పూరీల్లోకి, కర్రీలోకి సూపర్గా ఉంటుంది. ఇంక ఇక్కడైతే నేను ఇంకా అన్నీ సరిపోయలేదని టేస్ట్ అయితే చూస్తున్నాను. గ్రేవీ అయితే సూపర్ వచ్చిందనమాట.
ఇంకా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. చాలా అంటే చాలా బాగా వచ్చిందన్నమాట చికెన్ అయితే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే. ఇంకా నేను మావాడు నాకు వేయలేదేంటి అని చెప్పేసి అని నన్ను తిడుతున్నాడు. సరే నువ్వు వేసుకుంటే వేసి చూడు ఎట్లా ఉందని చెప్పి చెప్పాను. ఆడు ఊదకుండా అలా స్ట్రైట్ వేసేసాడు, చెయ్యి కాలింది. చూసారు, ఇప్పుడు ఎగురుతాడు. ఇంకా రన్నింగ్ రేస్లో పరిగెట్టినట్టు పరిగెడుతున్నాడు అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
ఇటు ఎట్టుంది టేస్ట్? తిక్క కుదిరింది.